ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీ నుండి డిసెంబర్ 21వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం కేతువు 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం అంతా స్థిరంగా ధన ప్రవాహం ఉంటుంది. అయితే వారం చివరిలో మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. ఇది కొద్దిగా మీ ఆర్థిక పరిస్థితిని దిగజారుస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా సమయం బాగుంటుంది. కానీ ఈ వారం మీ కుటుంబ ప్రజల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. దీనివల్ల కుటుంబంలో మీ గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఆరోగ్యం విషయంలో ఈ వారం మీకు మంచిది. అలాగే ఈ వారం డబ్బు కదలిక ఉంటుంది. కానీ వారం చివరిలో మీరు మీ డబ్బును చాలా కోల్పోయారని మీకు అనిపించవచ్చు. అందువల్ల ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డబ్బు వైపు మీ ప్రయత్నాల్ని కొనసాగించండి. ఇంకా ఈ సమయం మీ తల్లి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు వారితో యోగా వ్యాయామాలు చేయడం, వారి ఆరోగ్యాన్ని పూర్తిగా చూసుకోవడం కనిపిస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు మీ సోదరులు మరియు సోదరీమణుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ కాలంలో ప్రేమ ప్రారంభం 7వ ఆకాశంలో ఉంటుంది. మంచి మధురమైన రొమాంటిక్ క్షణాల్ని ఆస్వాదిస్తారు. ఈ కాలంలో మీ భావాల్ని వ్యక్తీకరించే అవకాశాన్ని మీరు కోల్పోరు. అలాగే ఈ వారం విద్యారంగంలో మీ మునుపటి కృషితో మీరు ఉత్తమ ఫలితాల్ని పొందుతారు. ఇంకా మీరు ఉన్నత విద్యని తీసుకోవాలని ఆలోచిస్తుంటే ఈ సమయం కూడా అతనికి చాలా మంచిది. ఎందుకంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఈ సమయంలో పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు కొంచెం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. వివాహితుల జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఈ వారం మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకొని పరిష్కరించుకోగలుగుతారు. ఆ తర్వాత మీ సన్నిహిత సంబంధాల్లో కొత్తదనం ఉంటుంది. అలాగే మీరు ఆఫీస్ నుండి దూరంగా సమయం గడపడం మరియు ఇంట్లో గడపడం కనిపిస్తుంది. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 27 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.